నేటి తన ఉన్నత స్థితికి కారణమైన విద్యాబుద్ధులు నేర్పినటువంటి వీఆర్సీ పాఠశాలను అభివృద్ధి చేయటం కనీస బాధ్యతగా భావించి ఆధునీకరించినట్లుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ఆదివారం నెల్లూరు విఆర్ హైస్కూల్లో చేస్తున్న అభివృద్ధి పనుల పురోగతిని రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu రెడ్డిలతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. పనులను త్వరితగతిన పూర్తి చేయాలని నిర్వాహకులను ఆదేశించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వినూత్నంగా ప్రవేశపెట్టిన పీ ఫోర్ పద్ధతిలో అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నామన్నారు. విఆర్ హైస్కూల్లో నిరుపేద విద్యార్థులకు మాత్రమే ప్రవేశాలు కల్పిస్తూ విద్యాపరంగా సకల సౌకర్యాలు అందిస్తున్నామని చెప్పారు. అనంతరం రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy మాట్లాడుతూ నెల్లూరు ప్రజలకు చిరకాలం గుర్తుండే నేత మంత్రి నారాయణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు. నెల్లూరులో విఆర్ఐ స్కూల్ అనేది నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇదే స్కూల్లో నేను చదవటం, పక్కన ఇదే కాలేజీలో చదవటం, ఇదే కాలేజీలో వచ్చేయటం, ఇదే కా ఇదే స్కూలు పైన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని క్లాస్ రూమ్లు ఉంటే ఆ రోజు మేయర్ అజీజ్ గారు అజీజ్ గారితో మాట్లాడి మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాలేజీ పెట్టండి, లెవెన్త్ అండ్ ట్వెల్త్కి ఒక మూడు వందల మంది పిల్లలు తీసుకుంటాం, అందులో నూట యాభై ఈ యొక్క కార్పొరేషన్ నుంచి, ఒక నూట యాభై ఇతర జిల్లాలలో కూడా, మొత్తం మూడు వందల మందికి ఒక రెసిడెన్షియల్ పెడతాము, నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టాఫ్ ఇస్తాను, వాళ్ళ దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఐఐటి, ఎన్ఐటి, నీట్కి చేయిస్తామంటే వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చక్కగా ఫుడ్ ఏర్పాటు చేశారు. టీచింగ్ స్టాఫ్ అదంతా నేనే ఇచ్చాను. నెలకు ఆరు లక్షలు ఖర్చు పెట్టాం టీచింగ్ స్టాఫ్. ఎంతోమంది విద్యార్థులు ఎన్ఐటీలు, ఐఐటీలు జాయిన్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం హాస్టల్ ఎత్తేసింది.
ఈ స్కూల్ క్లోజ్ చేసేసింది. నిజంగా నాకు ఎంతో బాధ. ఈరోజు ఈ ఉన్నత స్థితికి వచ్చే దాంట్లో ఈ యొక్క స్కూల్ యొక్క ఈ పాత్ర ఉంది. అందుకని ఎలక్షన్స్ ముందు నేను మాట చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని తిరిగి ఓపెన్ చేస్తాను, ఒక రెండు వేల మంది చదివేటట్టుగా చేస్తానన్నాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం ఈ స్కూల్ని రెనోవేట్ చేయించాం. అది కూడా ఎన్సీసీ చాలా పెద్ద గ్రూప్, కన్స్ట్రక్షన్ గ్రూపు. వాళ్ళు, మా పిల్లలు, మా కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి యాక్చువల్గా ఈ మొత్తాన్ని రెనోవేట్ చేశారు. దీనికి పర్మిషన్ కూడా వచ్చింది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఇది, V R C V R C municipal corporation school. యాక్చువల్గా అటు గవర్నమెంటు అటు మున్సిపల్ కార్పొరేషన్ రెండు కలిసి దీన్ని రన్ చేస్తాయి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది. పిల్లలకి పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు. యూనిఫామ్ కూడా రెండు జతలు ప్రభుత్వం ఇస్తే మా నారాయణ గ్రూప్ నుంచి నాలుగు జతలు ప్రతి పిల్లలకి స్పాన్సర్ చేయమన్నాను. అది పిల్లలు స్పాన్సర్ చేస్తున్నారు. దగ్గరలో ఉండే పిల్లలు, హై స్కూల్ పిల్లలకి సైకిళ్ళు ఇస్తాము, వాళ్ళకి వ్యాయామం కూడా ఉంటుంది సైకిళ్ళు వస్తేనే. ఆ సైకిళ్ళు కూడా నారాయణ గ్రూప్ యాక్చువల్గా మా పిల్లలకి చెప్పాను, వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. అదే కాకుండా ఈ కాంపిటేటివ్కి సంబంధించిన సబ్జెక్ట్ కానీ, నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా కానీ సబ్జెక్ట్ పుస్తకాలు కూడా వాళ్ళని ఏమన్నా వాళ్ళే ఇస్తున్నారు. ఈ విధంగా నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. డిమాండ్ కూడా దాదాపు ఐదు వేల మంది స్కూల్ అడ్మిషన్ కావాలని వచ్చారు. అందరికి ఇవ్వలేము. సచివాలయ స్టాఫ్ ద్వారా యాక్చువల్గా పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరు ఐడెంటిఫై చేయమన్నాం, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ నేను పిలిపించాను. ఆ రోజు ఎవరైతే వచ్చారో స్పాట్ అడ్మిషన్ ఇచ్చేసాం. స్పాట్ అడ్మిషన్లో పదకొండు వందల మందికి ఇవ్వటం జరిగింది. ఒక్కొక్క క్లాస్కి రెండు సెక్షన్స్ అనుకున్నాం. అయితే అనుకోకుండా ఎక్కువ డిమాండ్ ఉంటే ఆరు నుంచి తొమ్మిది దాకా మూడు క్లాసులు పెడుతున్నాం. Nursery P P one P P two sorry nursery P P one P P two రెండు రెండు క్లాసులు పెడుతున్నాం. ఒకటవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా మూడు మూడు క్లాసులు పెట్టాల్సి వచ్చింది. రెండు రెండు అని అనుకున్నాం, కానీ మూడు మూడు సెక్షన్స్, ఈచ్ క్లాసుకు మూడు సెక్షన్స్. అవి కూడా యాక్చువల్గా ఎక్సెస్ అయిపోయినాయి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇస్తాం అడ్మిషన్స్, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అడ్మిషన్ ఇస్తాం. అయితే ఈ స్కూలుని నెల్లూరులో చదివి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు చూడమని. మొన్న మధ్య డిఎస్ఆర్ గారు ఇక్కడ చూశారు, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సుధాకర్ రెడ్డి, నేను కూడా ఒక స్కూల్ చేస్తానని మూలాపేట స్కూల్ తీసుకున్నారు. దాన్ని కూడా వాళ్ళు ఇప్పుడు డిజైన్లు తీసుకొచ్చి అది చూపించారు. వాళ్ళు యాక్చువల్గా జీ ప్లస్ ఫోర్ ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టేటట్టుగా అక్కడ కూడా ఒక థౌజండ్ ఫిఫ్టీ స్టూడెంట్స్ నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకున్నారు, దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. ఇట్లా అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన అందరినీ P four programme P four programme అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మన రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే పేదలు నిరుపేదలు ఇరవై పర్సెంట్ ఉన్నారో వాళ్ళని మ్యాప్ చేసుకుని వాళ్ళకి గైడ్ చేయటం, డబ్బులే కాదు వాళ్ళకి గైడ్ చేయటం, వాళ్ళ పిల్లలు ఎలా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలని ఏదైనా ఆర్థిక సహాయం చేయగలిగితే చేయటం, లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ కార్యక్రమాలు ఉంటే అవి వచ్చేట్టుగా చేయటమే పీ ఫోర్ ప్రోగ్రాం. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలోనే యాక్చువల్గా ఈ స్కూలు అటు ఎన్సీసీ వాళ్ళు కావచ్చు, మా పిల్లలు కావచ్చు, దీన్ని కలిసి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్కూలు రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో నెంబర్ వన్ స్కూల్గా ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు అకాడమిక్గా కూడా చేయడం జరుగుతుంది.
ప్రభుత్వ పాఠశాలలో ఒక విప్లవం, పేద బిడ్డలకు కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య ఉండాలి. జీవితంలో ఎప్పుడు కానీ వాళ్ళు వెనక తిరిగి మే మాకు కానీ మంచి విద్య ఇచ్చుంటే మేం కానీ ఉన్నత స్థాయిలో ఉంటాము, ఆ అవకాశం మా తల్లిదండ్రులు ఇలేకపోయారు, పేదరికము, ప్రభుత్వం ఇలేకపోయింది అనే ఆలోచన ఉండకూడదు అని చెప్పి ఈ భారతదేశంలోనే ఒక గవర్నమెంట్ స్కూల్ ఇంత బాగా చేయగలుగుతామా, చేయొచ్చు అనేది మంత్రి నారాయణ గారు దీన్ని నిరూపించి చూపించారు. ఆయనకు కానీ ఇదే లైన్ ఆఫ్ యాక్టివిటీలో వ్యాపారాలు ఉన్నా ఈ స్కూల్ నారాయణ స్కూల్కే కాంపిటీషన్ ఇది. ఆయన బిడ్డలు అది నడుపుతుంటే దానికి ఛాలెంజ్గా దానికన్నా బాగా చేస్తానని నారాయణ సార్ ఇది స్వయంగా తీసుకొని చేసిన ఈ స్కూల్. పేద అంటే అతి పేద బిడ్డలు, కూలి పని చేసేవాళ్ళు, పాసి పని చేసేవాళ్ళు, ఆటో డ్రైవర్లు, రైతు కూలీ బిడ్డలు, వీళ్ళందరికీ ఇటువంటి మంచి విద్య. ఒకటి, బిల్డింగులు కట్టడం ఎవరైనా కట్టొచ్చు, దీనికి డబ్బులు ఖర్చు పెడితే బిల్డింగ్ వస్తుంది, విద్య రాదు. ఇక్కడ విద్య ఇస్తున్నాం, దాంతోపాటు బిల్డింగ్ అనేది కాంప్లిమెంటరీ. అందరూ బిల్డింగ్ని చూస్తారు, బిల్డింగ్ ఎవరైనా కట్టొచ్చు, ఇంకో యాభై కోట్లు పెడితే ఆకాశం అంతా బిల్డింగ్ వస్తుంది, చదువు రాదు. ఇక్కడ చదువు ఇస్తున్నారు. నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ గవర్నమెంట్ ఉన్న మొత్తం ఎడ్యుకేషన్ నుంచి కావాల్సిన మొత్తం సపోర్టు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి వస్తుంది. ఈ యొక్క స్కూల్తో అయిపోద్దా? నెల్లూరులో ఈ యొక్క స్కూల్ కట్టేస్తే అందరికీ ఈ ఫెసిలిటీ సరిపోద్దా? లేదు. దీన్ని చూపిస్తూ మన మున్సిపల్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ఇంకో నాలుగు స్కూల్స్ని అనేక మందిని ప్రోత్సహించి, విపిఆర్ గారిని ప్రోత్సహించి ఒక స్కూల్ని కట్టబోతున్నారు. మరి డిఎస్ఆర్ అనే వాళ్ళు ఎవరైతే ఆ హోటల్సు వాళ్ళు పెద్ద బిల్డర్సు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే, వాళ్ళని కానీ సిఎస్ఆర్ నుంచి ప్రోత్సహించి ఇంకో అద్భుతమైన బడి వాళ్ళకి ఇది చూపించిన తర్వాత మేము దీనికన్నా బాగా కడతాము అని, సో అలాగ ప్రోత్సహించడం కానీ నాయకత్వ లక్షణం. ఈరోజు నెల్లూరు ప్రజలే కాదు, ఈ రాష్ట్రం ప్రజలు మంత్రి నారాయణ గారు లాంటి వారు ఈ రాష్ట్రానికి ఉండడం మనందరి అదృష్టం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఒక ఆలోచన ఉంటే ఈయన ఎగ్జిక్యూటర్. ఈరోజు క్యాపిటల్ కాడి నుంచి ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఆయనతో మాట్లాడాలంటే ఎప్పుడు మేము ఉండేవాళ్ళం, మాకే దొరకడు. ఫోన్ ఫోన్లో మాట్లాడాలన్నా ఆయన సమయం లేదు. అంత కష్టపడుతున్నాడు. దేవుడు ఆయనకి ఇంకా శక్తినియాలి, ఆరోగ్యాన్ని ఇయ్యాలి. నెల్లూరు ప్రజలు జీవితకాలం గుర్తుపెట్టుకునే నాయకుడు నారాయణ గారుగా నేను తెలియజేస్తున్నా.
ఆస్తుండే వాళ్ళు ఇల్లు ఉన్నట్టుంది. ఒక పేద విద్యార్థులు చదువుకునే స్కూల్లాగా ఇది అనిపించట్లేదు. That is Narayana గారు. ఎందుకంటే నేను చూసి పదిహేను రోజులైంది. పదిహేను రోజుల ముందు ఇట్లేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం నేను బయట రాలేదు. ఈరోజు చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మేము ఈ మధ్యన మా ఇల్లు రీమోడల్ చేసాం, కానీ చేసిన దీని ముందు ఏ పక్క కనపడలే, ముందు పక్క కూడా. ఒక పేదవాళ్ళు చదివే స్కూలు ఇంత బ్రహ్మాండంగా కట్టించారంటే నాకు తెలిసి దేశంలో ఎక్కడా ఉండదని కూడా నేను అనుకుంటున్నా. అంటే నారాయణ గారు ఏం చేసినా ఒక విద్య పట్ల ఆయనకు ఉండేటటువంటి అభిమానం, ఒక పేదల పట్ల ఆయనకుండే పక్షపాతనం దీంతో అర్థమవుతుంది.
స్టాండర్డ్ ప్రకారం థౌజండ్ ఫిఫ్టీ.
ఎవరిని ఎన్ని విమర్శలు చేసినా దీని ముందు దిగదుడిపే. ఎన్నో చెప్పారు నారాయణ గారు కనపడరని అప్పుడెప్పుడో, కానీ ఈరోజు నారాయణ కనపడబడలే. ఆయన చేసిన అభివృద్ధి చూస్తే నారాయణ కనపడతాడు. నేను వస్తా వస్తా చూశాను. నిజంగా చెప్పాను కదా, వందల కోట్ల ఉండేవాళ్ళు ఇల్లు కూడా ఇలా ఉండదు. ఒక పేద విద్యార్థి చదివే స్కూలు ఉచితంగా భోజనం పెట్టి, సాయంత్రం స్నాక్స్ పెట్టి, బస్సు సౌకర్యం ఇచ్చి, ఒక సైకిల్ సౌకర్యం ఇచ్చి బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి నారాయణ గారిని నిజంగా అభినందనీయులు. భారతదేశంలో ఇదే నెంబర్ వన్ స్కూల్ అవద్దని, ఇటువంటి ఎన్నో చేయాలని ఆయన నాయకత్వంలో అందరం పనిచేస్తామని కూడా తెలియజేస్తాం.